నమస్తే, welcome to Food Express.
ఇది గోరుచిక్కుడుకాయ, లేత గోరుచిక్కుడుకాయలని ఇవి 150-200 గ్రామ్స్ కూడా. మొక్కజొన్న, ఎనీ మొక్కజొన్న, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, మామూలు మీకు కంకులు దొరుకుతాయి కదా అవి వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. ఇట్లా ఉండాలి అంతే, అక్కడొకటి అక్కడొకటి ఉండాలి. ఇంకొంచెం తగ్గించినా పర్వాలేదు. దీన్ని కొన్ని నీళ్ళు పోసి అంతే. ఈ కర్రీలో మొత్తం పట్టే ఉప్పు ఇదే, ఎందుకంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సూపర్ టేస్టీ కర్రీ అంటే ఇది. జస్ట్ ఒకటే విజిల్ రానివ్వండి, ఎక్కువ వద్దు. ఇంకేమన్నా ఇది కూడా అట్లా అరాకొర వాటర్ ఉన్నా మనకి ఉడికించటం చాలా ఈజీ దాన్ని. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం, just 1 tablespoon is enough అండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర పోపుకి. ఇంకా కాగుతుంది, అందుకే చిటపట రావటం లేట్ అవుతుంది. పోపు కూడా తక్కువ పడుతుంది ఇందులో. ఒక మీరు తిన్నంత అండి, నేను ఒక 12 పచ్చిమిరపకాయలు వేసాను. ఇంకా ఇందులో పచ్చికారమే కారం, ఎండు కారం వేయం మనం. పసుపు కొంచెం, ఒక 1/8 టీ స్పూన్ పసుపు. పచ్చిమిర్చిని వేగనివ్వండి, ఉడకనివ్వండి. ఎండుమిర్చి 1-2. అండ్ దీంతో పాటు ఒక పాయ పాయ వెల్లుల్లి, చాలా బాగుంటుంది. కొంచెం ఆ పచ్చిమిర్చి వెల్లుల్లి ఉడకాలి మనకి 2-3 మినిట్స్. ఇందులో ఉన్న ఉప్పే సరిపోద్దండి పచ్చిమిరపకాయలకి అన్నిటికీ. పచ్చి కొబ్బరి సగం చెక్క తీసుకున్నాను, సగం చిప్ప తీసేసుకున్నాను నేను. ఇప్పుడు అన్నిటినీ కలిపి ఉడకనిస్తున్నాను. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేయండి. 10 minutes recipe ఇది. ఇప్పుడు కలుపుతున్నా, ఆ వేడి సరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి curry. So very sweet, very tasty, very healthy recipe completed successfully. చాలా బాగుంది కదా ఇది, కలుపుకొని తింటే కూడా చాలా బాగుందండి. అన్నంలో కమ్మగా ఉందని ఒక వర్డ్ యూజ్ చేస్తారు చూసారా మన పెద్దవాళ్ళు, అలా ఉంది ఇది. అంత చలవ కూడా మనకి, పిల్లలు కూడా అంత మంచిది. పిల్లలు మేలు కోరేవాళ్ళు, పిల్లలకి ఏదో ఒకటి వండి పెడదాము ఫ్రైలు గీలని కాకుండా ఇలాంటివి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.